అందరికీ నమస్కారం అండి. అమరావతి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం ఒక 10 కిలోమీటర్స్ రేడియస్లోనే మనకి సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మంచి ప్రైమ్ లొకేషన్స్లో ల్యాండ్స్, అదేవిధంగా ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. ఇవన్నీ కూడా మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే 30 to 40% వరకు చాలా తక్కువగా సేల్కి అనేవి వచ్చాయన్నమాట. సో కావాలనుకుంటే మీరు ఆ ఏరియాస్లో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. వీటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో తెలియజేయడం జరిగిందండి. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీస్లో ఏదైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. సో మీకు ఇందులో ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి విజిటింగ్ అనేది ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ప్రాపర్టీగా నచ్చినట్టయితే వెంటనే కాల్ చేయండి.
గుంటూరు సిటీ ఏటుకూరు విలేజ్లో మనకి 5554 గజాల కమర్షియల్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ ప్రాపర్టీ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇది G+1 building అండి. కమర్షియల్ బాగా యూజ్ అవుతుంది అనమాట. మొత్తంగా ఇది 5554 గజాలు అనమాట. ఏటుకూరు విలేజ్లో అయితే సేల్కి వచ్చిందండి. సో స్థలం ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ప్రాపర్టీ ముందు రోడ్డు వచ్చేసరికి మనకి 40 ఫీట్ రోడ్డు అనేది వస్తుందండి. సో చూస్తున్నారు కదండి, ఎవరైతే ఓన్గా బిజినెస్ చేయాలనుకుంటున్నారో వారికి ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా బాగుంటుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. గుంటూరు బస్ స్టాండ్కి కేవలం 5 కిలోమీటర్ దూరంలో వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 90 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఇన్వెస్ట్మెంట్ పరంగా మంచి ల్యాండ్ అనమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే కాల్ చేయండి. అలాగే బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ అగర్తవరపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి మనకి 52 అడుగులు అండి. లోతు వచ్చేసరికి 30 అడుగులు అనమాట. మొత్తంగా ఇది 175 గజాల ల్యాండ్ అనమాట. అలాగే మహాత్మా ఇన్నర్ రింగ్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. కేవలం 250 మీటర్స్ దూరం వస్తుంది అనమాట. సో మనకి ఇది నార్త్ ఫేసింగ్ లో ఉండే ప్రాపర్టీ అండి. ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా
చాలా బాగుంటుంది అనమాట అండి. మనకి ఇది బ్యాంక్ ఆప్షన్ ఆర్పీ ప్రైస్ కింద 28 లక్షల చొప్పున బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి.
సో మనకి ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఇటు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి సిటీ లిమిట్స్లోనే వస్తుందండి. అసలు మిస్ చేసుకోమాకండి, ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా బాగుంటుంది అనమాట. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ అశోక్ నగర్ 4th లైన్లో మనకి 109 గజాల బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇటు బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం 4 కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. సో మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో చూస్తున్నారు కదండి, ఈ ప్రాపర్టీ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 109 గజాల దగ్గర నుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. సో రిపేర్ వర్క్ అనేది ఉందన్నమాట అండి. మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుంది. బ్యాంక్ వారు అయితే ప్రస్తుతానికి ఎలా ఉందో అలానే హ్యాండ్ ఓవర్ అనేది చేస్తారనమాట అండి. సో చూడొచ్చు మీరు, ఇది ఓల్డ్ బిల్డింగే అండి. స్ట్రక్చర్ పరంగా కూడా కొంచెం పర్లేదు, బాగానే ఉందన్నమాట. లేదంటే మొత్తం పడగొట్టుకొని మనం కొత్త బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు 40 లక్షల ఆర్పీ ప్రైస్ కింద అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. సో ఒకవేళ కాంపిటేటర్ ఎవరూ లేకపోతే మనకి ఈ ప్రాపర్టీ మీకు 40,50,000కు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మీ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో చూస్తున్నారు కదండి, ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. సో చూడొచ్చు మీరు, ఇది మనకి రోడ్డు సోల్లాగా వస్తుంది అనమాట అండి. ప్రాపర్టీ అనేది కొద్దిగా మనకి రోడ్డు సోలా ఇబ్బంది ఏమి లేదనుకుంటే ఒకసారి చూడొచ్చు అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో ప్రాపర్టీ నచ్చినట్టయితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది, సో ఈ ప్రాపర్టీ కూడా మనకి గుంటూరు అశోక్ నగర్ ప్రైమ్ లొకేషన్లోనే సేల్కి వచ్చిందండి. ఇది మనకి పండారిపురం ప్రైమ్ లొకేషన్లో అనమాట. మొత్తంగా ఇది 477 గజాల ల్యాండ్ అనమాట అండి. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. అలానే బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా కేవలం 4 కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. చుట్టూ కూడా మనకి మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 51 అడుగులు అండి. లోతు వచ్చేసరికి మనకి 75 అడుగులు అనమాట. సో చూడొచ్చండి, మొత్తంగా ఇది మనకి 477 గజాల ల్యాండ్ అనమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో 3,26,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ నచ్చి మీకు విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది,
గుంటూరు సిటీ అంకిరెడ్డిపాలెం ప్రైమ్ లొకేషన్లో మనకి 79 సెంట్ల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్ కూడా కేవలం 250 మీటర్స్ దూరంలోనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది మనకి. సో మనకి ఎవరైతే లో బడ్జెట్లో ఒక మంచి పెద్ద ప్రాపర్టీ కావాలి, అది కూడా నేషనల్ హైవేకి సిటీకి దగ్గరగా ఉండాలి, ఇన్వెస్ట్మెంట్ పరంగా బాగుండాలి, ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా బాగా డెవలప్ అవ్వాలి అనుకున్న వారికి ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. ఇది మొత్తం 79 సెంట్ల ల్యాండ్ అనమాట అండి. సో చూస్తున్నారు కదండి, చుట్టూ కూడా మనకి మంచి కమర్షియల్ ఏరియా అనమాట. ఇటు పక్కనే మనకి పెట్రోల్ బంక్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట అండి. చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం అనేది జరిగిందనమాట. సో ఇప్పుడు మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ఇక్కడ మనకి 2,89,77,750 చొప్పున బ్యాంక్ ఆక్షన్లో అయితే రిజర్వ్ ప్రైస్ కింద సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే కూడా మనకి ఈ రేటుకైనా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఇన్వెస్ట్మెంట్ పరంగా పెద్ద ల్యాండ్ కావాలి, అది కూడా తక్కువ బడ్జెట్లో ఉండాలనుకుంటే ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సిటీలో వస్తుంది కాబట్టి అస్సలు మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే మాకు కాంటాక్ట్ చేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ ఆరగ్రహారం ఫస్ట్ లైన్లో మనకి 92 గజాల బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, ఈ బిల్డింగ్ అనమాట ఇప్పుడు బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇటు బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది మనకి 33 లక్షల ఆర్పీ ప్రైస్ కింద అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. అది మనకి కాంపిటేటర్ ఎవరు లేకపోతే 33,50,000 కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఒక రీజనబుల్ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి అసలు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ పెద్ద కాకానికి అదేవిధంగా కాజా టోల్ ప్లాజాకి మధ్యలో మనకి కుప్రావు విలేజ్లో 72 గజాల బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. కేవలం మనకి 400 మీటర్స్ దూరంలోనే గుంటూరు విజయవాడ నేషనల్ హైవే కూడా ఉందన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్ రెండు రోడ్ల ఫేసింగ్ అనమాట అండి. సో మనకి ఇది ప్రాపర్టీ అనేది కేవలం 10,81,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి.
ఇది మనకి మెయింటెనెన్స్ చేయక ఇలా ఉందన్నమాట. మనం తీసుకున్న తర్వాత బిల్డింగ్ పెయింటింగ్ అని అన్నీ కూడా చేయించుకుంటే బిల్డింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. ఇంకొక 10 to 15 years దాకా లైఫ్ ఉందన్నమాట ఈ ప్రాపర్టీ అనేది. సో అస్సలు మిస్ చేసుకోమాకండి, ఒక మంచి ప్రాపర్టీ అనమాట. ఇటు మనకి నేషనల్ హైవేకి అదేవిధంగా సిటీకి కూడా చాలా దగ్గరగా వస్తుందండి. కేవలం 10,81,000 ఆర్పీ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి మనకి బ్యాంక్ ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ కాంపిటీషన్లో కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి 11 లక్షలకు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఈ ఆఫర్ ప్రైస్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది, సో ఇవన్నీ కూడా మనకి గుంటూరు సంబంధించిన సరౌండింగ్స్లో ల్యాండ్స్ అదేవిధంగా ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చాయండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చాయన్నమాట. మీరు కావాలంటే ఆ ఏరియాస్లో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. ఇందులో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. ఓకే అండి, thank you.